సహజ సిద్ధమైన నటనతో సహజ నటిగా ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన ఒకప్పటి సీనియర్ మోస్ట్ నటీమణి, స్టార్ హీరోయిన్ గా మనలందరినీ అలరించిన జయసుధ గారు. అలాంటి జయసుధ గారు చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత ఈ మధ్య కాలంలో కొన్ని ప్రముఖ యూట్యూబ్ ఛానల్స్ కి, టీవీ ఛానల్స్ కి ఇచ్చిన ఇంటర్వ్యూ, ముఖ్యంగా ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని తన వ్యక్తిగత సినీ ప్రయాణానికి సంబంధించిన ఆశ్చర్యకరమైన విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అలాంటి విషయాల్లో ఒకటే జయసుధ గారు మునుపెన్నడూ లేని విధంగా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా తన కొడుకులు ఏం చేస్తున్నారు, తన కోడళ్ళు ఎవరో, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా అంటూ ఆవిడ వెలుగులోకి తీసుకొచ్చిన ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయండి. మరి మీకోసం ఈ వీడియోలో చిన్న వయసులోనే, పన్నెండేళ్ల వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్ గా అడుగుపెట్టి ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్ గా, హీరోయిన్ గా అప్పటి సమకాలిక నటులు అయిన star heroes N T R, A N R, Krishna, Krishnamraju, Shobhan Babu ఇలా అందరి సరసన నటించి అలరించిన గొప్ప నటీమణి. వయసుకు తగ్గ పాత్రలు చేసుకుంటూ నేటికి తన సహజసిద్ధమైన నటనతో అలరిస్తూ రావడం జయసుధ గారిలో ఉన్న గొప్ప టాలెంట్. ఒకప్పుడు హీరోయిన్ గా, ఇప్పుడు అమ్మ పాత్రల్లోనూ, అమ్మమ్మ పాత్రలోనూ, నేడు బామ్మ పాత్రలోనూ ఒదిగిపోయి తన నటనతో అందరినీ అలరిస్తోంది. అలాంటి జయసుధ గారు చెప్పుకొస్తూ ప్రస్తుతానికి తాను సినిమాలకి దూరంగా ఉన్నప్పటికీ తన ఫ్యామిలీకి దగ్గరగా ఉంటూ కొడుకులతో, కోడళ్లతో, మనవళ్ళు, మనవరాళ్లతో తన జీవితాన్ని బాగా ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్పుకొచ్చింది. ఇలాంటి నేపథ్యంలోనే జయసుధ గారి పెద్ద కొడుకు అయిన నిహార్ కపూర్ సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇంతకు ముందే అతడు హీరోగా అడుగుపెట్టినప్పటికీ అతడు నటించిన సినిమాలు పెద్దగా గుర్తింపు రాకపోవడం, ఇప్పుడు రీసెంట్ గా మళ్ళీ మార్చ్ ఎనిమిదవ తారీఖున వచ్చిన గ్యాంగ్స్టర్ గంగరాజు అన్న పేరుతో మళ్ళీ మన Tollywood ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలోనే సినిమా ప్రమోషన్స్ లో భాగంగా తన కొడుకు సినిమా గురించి మరియు మరికొన్ని కొత్త విషయాల గురించి చెప్పుకురావడం. ఇక ఆవిడ చెప్పుకొస్తూ నిహార్కి మొదటి నుంచి సినిమాలో రావాలని కోరిక. మొదట్లో కొన్ని ప్రయత్నాలు చేశాడు, అవి పెద్దగా సక్సెస్ కాలేకపోయినప్పటికీ సొంతంగా వ్యాపారం చూసుకుంటున్నప్పటికీ వాడు ఇంకా ఇండస్ట్రీలోనే రాణిస్తున్నాడు. అంతేకాకుండా తన కోడలి గురించి చెప్పుకొస్తూ తన కోడలి పేరు అమృత్ కౌర్. ఈ అమ్మాయి ఒక ఇంటీరియర్ డిజైనర్. ఇక పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు అమెరికాలో సెటిల్ అవ్వడం జరిగింది. ప్రస్తుతానికి తాను ఒక బిజినెస్ ని స్టార్ట్ చేసింది. ఇంటీరియర్ డిజైనర్ గా రాణిస్తూనే నేను నా కోడలు కలిసి సాసోర్ బహు అంటూ ఓ కొత్త ఫ్యాషన్ బోటిక్ ని స్టార్ట్ చేశాము. ఇద్దరము కలిసి బిజినెస్ ని చూసుకుంటున్నాము. అంతేకాకుండా నా కోడలికి ఇంటీరియర్ డిజైనర్ గా ఓ కంపెనీయే ఉంది అంటూ చెప్పుకురావడం జరిగింది. మరి మనందరికీ తెలియని ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే జయసుధ గారి రెండవ కొడుకు, చిన్న కొడుకు శ్రేయాన్ కపూర్ కూడా పెళ్లి చేసుకున్నాడు. ఇంతకీ అతడు పెళ్లి చేసుకున్న భార్య ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే నోరెళ్ల పెట్టవలసిందే. శ్రేయాన్ కపూర్ అమెరికాలోనే సెటిల్ అవ్వడం జరిగింది. ఇతడు ప్రేమించి పెళ్లి చేసుకుంది ఎవరినో కాదు, అక్కడే సెటిల్ అయిన ఓ ఫారినర్ ని పెళ్లి చేసుకున్నాడట.
అంతేకాదు, శ్రేయాన్ కపూర్కి ఒక కొడుకు, ప్రస్తుతానికి అతడి భార్య కడుపుతో కూడా ఉందని చెప్పుకురావడం జరిగింది. కొన్నాళ్లు ఇండియన్ షూట్ టీంకి కోచ్గా పనిచేశాడని, ప్రస్తుతానికి సొంతంగా వ్యాపారాలు చేసుకుంటూ అమెరికాలోనే సెటిల్ అవ్వడం జరిగింది. అతడి భార్య కూడా జాబ్ చేస్తోంది. ఇక మెటర్నిటీ లీవ్ లో ఉండడంతో భార్యని మరియు పిల్లల్ని దగ్గరుండి తానే చూసుకుంటున్నాడు అంటూ తన ఫారినర్ కోడలు గురించి కూడా తెలియని ఆశ్చర్యకరమైన విషయాన్ని వెలుగులోకి తీసుకువచ్చింది జయసుధ. ఇంకా చెప్పుకొస్తూ, నేను నా ఇద్దరు కొడుకులు, కోడళ్లు, మనవరాళ్లతో ఉంటాను. వాళ్ళందరితో కలిసి ఒకే ఇంట్లో ఉండలేకపోయినప్పటికీ నేను మొదటి నుంచి ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళది, వాళ్ళ ఇండివిజువాలిటీని గౌరవిస్తూ ఉంటాను. అందుకే వేరువేరుగా ఎవరి ఇళ్లల్లో వాళ్ళం ఉంటున్నప్పటికీ అందరితో కలిసే ఉంటాము, రోజూ కలుసుకుంటాము. పైగా వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా నేను వాళ్ళకి సహాయం చేస్తూ దగ్గరుండి పిల్లల బాగోగులు, మనవలు మనవరాళ్లతో నా మిగతా జీవితం ఎంతో హ్యాపీగా గడిపేస్తున్నాను అంటూ జయసుధ గారు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
దాన్ని.
అదండి అసలు సంగతి. మరి తెలుగు వెండి తెరకి తన నటనతో మనలందరినీ అలరించిన మన సహజ నటి జయసుధ గారి కొడుకులు, కోడళ్ళకి సంబంధించిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.